శ్రీమాత్రే నమః. మంగళ గౌరీ కేదారేశ్వర స్వామి దేవస్థానం, తిరువూరు, ఎన్టీఆర్ జిల్లా. ఎంతో విశిష్టత కలిగినటువంటి ఆలయంలో నిర్వహించబడుతూ ఉన్నటువంటి శ్రీదేవి శారదా శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారి అలంకారము ఇష్టకామేశ్వరి దేవి. ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారు అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి రూపం. శ్రీశైలం క్షేత్రంలో పురాతనంగా ఎంతో విశిష్టత కలిగినటువంటి ఆలయం. అక్కడ అమ్మవారి విగ్రహంలో కూడా ఒక విశిష్టత ఉంటుంది. అమ్మవారి నుదురు కనుక పట్టుకున్నట్లయితే చక్కటి ఒక స్త్రీమూర్తి నుదురు పట్టుకున్నట్లుగా భావన కలుగుతుంది. ప్రత్యక్షంగా అమ్మవారు అక్కడ ఆ శరీరం అంతా కూడా ఆ నుదుటి భాగంలో మెత్తగా ఉంటుంది. ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారు పరమేశ్వరిని ధ్యానం చేస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. అమ్మవారి చేతిలో శివలింగము, అట్లాగే పాశాంకుశాలు, పుష్పాన్ని పట్టుకొని స్వామివారికి సమర్పిస్తున్నట్లుగా ఎడం చేతిలో స్వామివారిని, కుడి చేతితో పుష్పాన్ని అమ్మవారు స్వామివారికి సమర్పిస్తున్నట్లుగా ఉంటుంది ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారు. ఆమె పేరు ఇష్టకామేశ్వరి అనేటువంటి నామం ఎందుకు వచ్చిందంటే, భక్తులంతా కూడా ఇష్టంతో కనుక అర్చన చేసినట్లయితే, 21 రోజులు అర్చన చేసినట్లయితే వారి మనోభీష్టాలు తప్పక నెరవేరుతామని చెప్పేసని శాస్త్రవచనం. అందువలన ఈ రోజున ఇష్టకామేశ్వరి దేవి ఏకగర్భంలో ఉన్నటువంటి మంగళగౌరి కేదారేశ్వరులు ఇరువురు కూడా ఈ అలంకారంలో కనిపిస్తారు. ఇష్టకామేశ్వరి అవతారం అవడం చేత అమ్మవారి చేతిలో స్వామివారు చక్కగా సుఖాసీనులై కూర్చొని ఉంటారు. అక్కడ లింగరూపం మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి స్వామివారిని అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా
శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. దేవీం వాచమేన అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే దేవి స్మరామి. యత్ర యోగేశ్వరः కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరः తత్ర శ్రీర్విజయోర్భూతిः ధ్రువాణి ప్రసదం మమ. లోకే సకలకళ్యాణభాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృది భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవः येषామిందీవరస్యామో హృదయస్థో జనార్దనः. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. అక్షతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.